దాదాపు గత 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో అయినా దేశంలో అయినా కొన్ని వ్యవస్థలు ఎలా పనిచేస్తాయో, కొన్ని సిస్టంలు ఎలా పనిచేస్తాయో కాసింత మినిమం అవగాహన ఉన్న వాళ్ళకు కూడా బాగా అర్థమై ఉంటుంది. వ్యవస్థ ఎప్పుడు ఏ విధంగా స్పందిస్తుంది, ఎప్పుడు ఏ విధంగా వ్యవహరిస్తుంది, పాలకవర్గంతో కొన్ని వ్యవస్థలు ఏ విధంగా ట్రావెల్ అవుతూ ఉంటాయి, కనిపించని శక్తులు చాలా పనిచేస్తాయి. జస్ట్ మిమ్మల్ని నన్ను నమ్మించడం కోసం మాత్రమే వ్యవస్థలు చాలా సందర్భాల్లో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటే అందరికీ తెలిసిన వాస్తవమే. ఇదేమి మనమేమి దాచిపెట్టుకోవాల్సిన అంశం కూడా లేదు. మీరు ఇప్పటికీ చాలా రెఫరెన్స్లు చూసి ఉంటారు. కావాలి అంటే తాజాగా దస్తగిరి, ఇంక ఈ పేరు గురించి మళ్ళీ ఇంట్రడక్షన్ అక్కర్లేదు అనుకుంటా, ఎందుకంటే సినిమాల్లోనే చూడగలం. ఒక వ్యక్తిని చంపినటువంటి వ్యక్తి ఎలా చంపాడు, అసలు వివేకానంద రెడ్డి గారిని ఎలా చంపారు అనేది టీవీలలో ఇంటర్వ్యూల్లో ఎక్కడ నరికినావు, గుండె మీద నరికినప్పుడు ఎట్లా పడిపోయిండు, వెనకాల నరికినప్పుడు ఎట్లా పడిపోయిండు, చేతి వేళ్ళు ఎట్లా నరికినా, గొడ్లు తీసుకుని ఫస్ట్ ఎక్కడ వేసినా, ఇక్కడ నరికినప్పుడు అమ్మా అని ఎట్లా పడిండు, ఈ అన్ని విషయాలు ఆయన చెబితేనే జనానికి తెలిసింది ఎక్కువ. అంటే ఆయన ఎట్లా చంపాడు, ఈ కేసులో A4 గానే ఏమో ఉన్నాడు. ఆ దస్తగిరి అంటే ఎట్లా నరికినానో ఇంటర్వ్యూలో చెప్పి, ఏ విధంగా తెగ నరికినానో ఒక ఎమోషన్, ఒక ఫీల్ తోటి చెప్పి, అంటే ఒక హీరోయిజాన్ని ప్రదర్శించుకుంటూ ఆ దస్తగిరి ఇప్పుడు అదే హత్య కేసులో సాక్షి, నిందితుడు కాదు, సాక్షిగా మార్చేసింది సిబిఐ కోర్టు. అంటే సరే, నేను మార్చిన కోర్టును, అలా మారడానికి సహకరించిన సిబిఐను, వీళ్ళందరినీ వెనక నుంచి ఏమైనా శక్తులు నడిపించి ఉంటే ఆ శక్తుల గురించి అయితే నేనేమి కమెంట్ చేయట్లేదు. కానీ సామాన్యులుగా మీరు నేను అర్థం చేసుకోవాల్సింది జస్ట్ ఒక సాదా సీదా వ్యక్తి, ఒక ఏమంటారు కనీసం రోజు పూట గడవడానికి కూడా ఇబ్బంది పడే దస్తగిరి అనే ఒక వ్యక్తి ఒక హత్య కేసులు ఇరుక్కుంటే ఇంకా చాలా దారుణంగా పరిస్థితులకు వెళ్ళిపోవాలి. కానీ అలా కాకుండా హత్య కేసులు ఇరుక్కున్న తర్వాత దర్జాగా చుట్టూ గన్మెన్లు, పెద్ద వెహికల్, సెటిల్మెంట్లు, పంచాయతీలు పబ్లిక్గా చేసి ఇప్పుడు ఏకంగా కనుక తాను చంపినా అని చెప్పి హీరోయిజంతో ఇంటర్వ్యూలు ఇచ్చిన కేసులో ఆయన సాక్షిగా మారిపోయాడు. అసలు ఇప్పుడు ఆయనకు కేసుకు సంబంధమే లేదు, ఆయన సాక్షి అంతే. అంటే ఈ మొత్తం ఎపిసోడ్ వెనక ఎలాంటి వ్యక్తులు పనిచేసింటారు అనే ఒక భయంకరమైన నిజాన్ని మీరు నేను అర్థం చేసుకుంటే అంతకుమించి ఇంకేమక్కర్లేదు. ఒక భయంకరమైన నిజాన్ని అర్థం చేసుకోండి అంతే. అటువంటి వ్యక్తి ఇంత బ్రహ్మాండంగా, అంటే ఎంత పెద్ద వ్యక్తులు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండాలి. అండ్ దస్తగిరి వ్యవహార శైలి ఏంటి, ఎవరి మీద విమర్శలు చేస్తున్నారు, ఎవరి మీద తొడలు కొడుతున్నారు, ఎవరి మీద మీసాలు తిప్పుతున్నారు, ఎవరిని టార్గెట్గా చేసుకుని ఇవన్నీ చేస్తున్నారు అని కనుక మీరు ఆలోచిస్తే, ఆయన టార్గెట్గా చేసుకున్న వాళ్ళ, అంటే ఈయన టార్గెట్గా చేసుకున్నటువంటి వ్యక్తుల యొక్క ప్రత్యర్థులు దీని వెనక ఉంటారని చెప్పి చిన్నపిల్లలకైనా అర్థమవుతుంది.
ఎవరూ లేకుండా ఈయనకి ఇంత పెద్ద పెద్ద న్యాయవాదులు, సిబిఐ ఈయన చెప్పినట్లు వినడం, దేశంలో పేరెన్నికగానే న్యాయవాదులు, ఒకవైపు ఈయన దర్జాగా టాప్ అండ్ గార్లు కానీ గన్మెన్లు పెట్టి ఇంత మెయింటెనెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? లీగల్గా ఆ వ్యక్తి హత్య చేయకముందు ఆ వ్యక్తి ప్రొఫైల్ కనుక చూసుకుంటే ఒక సెట్ కింద ప్లీడర్ని పెట్టుకోవాలన్నా కనుక స్థాయి లేని వ్యక్తి ఎట్లా చేయగలుగుతున్నారు? ఎట్లా ఈరోజు ఆ కేసులో నుంచి కనుక ఏకంగా సాక్షి అని చెప్పి బయటకు వచ్చేసారు? సో సామాన్యులారా, మీరు నేను మనం అర్థం చేసుకోవాల్సింది, వ్యవస్థలో చాలా చాలా భయంకరమైన నిజాలు, భయంకరమైన కొన్ని పదాలు వాడచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ మీకు అర్థమవుతాయి అనుకుంటాను కొన్ని కొన్ని. చూడండి, అదే కేసులో సాక్షిగా మారిపోయాడు. తాజాగా సిబిఐ కోర్టు ఆయన సాక్షిగా మార్చేసింది. A4గా ఏమో ఉండే, ఇప్పుడు ఆయన సాక్షి అయ్యాడు, సాక్షి అయిపోయాడు. ఇంకా నీ ఇష్టం. ఇప్పుడు మన హత్య కేసులో నిందితులని కూడా అనలేము మనం ఆయన్ని ఇప్పుడు, అంటే టెక్నికల్గా చూసుకుంటే. సరే, ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చిన దాని ప్రకారం, ఆయన చెప్పిన దాని ప్రకారం ఈయన ఏ విధంగా నరికాడు అన్నది ఎవరు ఏం మర్చిపోరు, అవన్నీ కనుక సజీవంగానే ఉంటాయి. కానీ టెక్నికల్గా చూసుకుంటే సాక్షి మాత్రమే. <laughs> నిజంగానే. <laughs>